తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. ఆ జగన్మాత తన భక్తుల్ని కాపాడుకునేందుకు, రక్షించుకునేందుకు వివిధ రూపాల్లో, వివిధ ప్రాంతాల్లో ఆవిడ తార్కాణాలు చూపించారు. అందులో భాగంగా స్వయంగా ఆవిడే నిర్మించుకున్నటువంటి దేవాలయం, ఒక సర్పరూపంలో అమ్మవారే ప్రత్యక్షమైనటువంటి దేవాలయం దగ్గర నేనున్నాను. అదే హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి మైలార్ దేవపల్లిలో ఉన్న దుర్గానగర్లోని జయదుర్గాదేవి దేవస్థానం. జగన్మాత ముందుగా ధ్వజస్తంభం దర్శనం. అమ్మవారి ఆలయం చాలా విశాలంగా ఉంటుంది. ప్రత్యేకించి రోడ్ సైడ్ నుంచి కొద్దిగా మన కమాన్ కనిపిస్తుందండి మీకు, దుర్గానగర్ అని చెప్పి ఎవరిని అడిగినా చెప్తారు. అక్కడి నుంచి జస్ట్ ఒక వంద మీటర్లు లోపలికి రాగానే అమ్మవారి ఆలయం మనకు కనిపిస్తుంది. అమ్మా జగన్మాత తల్లి దుర్గమ్మ ఎంత చక్కగా ఉందో దగ్గరికి వెళ్ళి చూడొచ్చు మనం. అయితే ముందుగా ఒక ప్రదక్షిణ చేసి అమ్మవారి దగ్గరికి వెళదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ముందుగా గణపతి విగ్రహం మనం చూడొచ్చు. అలాగే ఆ పక్కగా సరస్వతి దేవి. అమ్మవారిని వివిధ అలంకారాల్లో తీర్చిదిద్దుతారు కదా నవరాత్రుల్లో. ఆ అలంకారాలు ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ మనకి గర్భగుడికి బయట వైపున ఇలా విగ్రహాల మాదిరిగా ఏర్పాటు చేశారు. ఎవరో దగ్గరికి వెళ్ళి తాకకూడదు, ఎందుకంటే అవి అలాగే చక్కగా చూసేందుకు ఉన్నాయి. తాకితే మళ్ళీ వాటి మీద పసుపు కుంకుమ వేసి కాస్త డిస్టర్బ్ అవుతాయి కాబట్టి ఇలా దూరంగా గ్రిల్స్ లాగా వేశారు. ఇక్కడ నుంచి మనం దర్శనం చేసుకోవచ్చు. అన్నపూర్ణేశ్వరి ఆ పరమశివుడికే అన్నదానం చేస్తూ ఉన్నారు. గో మహాలక్ష్మి అమ్మవారు. అలా ప్రదక్షిణ చేస్తూ అమ్మవారిని తలుచుకుంటూ ఆవిడ వివిధ రూపాలని స్మరించుకుంటూ అలా ముందుకు సాగొచ్చు. గో బాలా త్రిపుర సుందరీదేవి, జయదుర్గ అమ్మవారు. ఇప్పుడు ఏ అమ్మవారు అయితే లోపల ఉన్నారో భక్తుల్ని దీవించేందుకు ఆ అమ్మవారి రూపమే ఇది, జయదుర్గ అమ్మవారు, రాజరాజేశ్వరి దేవి.
శివాత్రిలోకపాలని భవ ప్రమోదకారిణి భవాని శైలనందిని.
మరోవైపున గాయత్రీదేవి, మహాశక్తివంతమైన మంత్రం అండి గాయత్రి మంత్రం. రోజులో ఒక్కసారైనా ఆ మంత్రాన్ని జపిస్తే మనలో నాడులన్నీ ఉత్తేజితం అవుతాయి అని చెబుతూ ఉంటారు. అందరూ ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో కొన్ని వేల సార్లు, లక్షల సార్లు, కోట్ల సార్లు జపించేటువంటి మంత్రం ఏదైనా ఉందంటే అది గాయత్రి మంత్రం.
జగన్మాత లలితా పరాభట్టారిక జగన్మాత. గోవైపు సరస్వతీదేవి, మరోవైపు లక్ష్మి, గో వెనక భాగంలో అక్కడ శివయ్య ఉన్నారు, లలితాదేవి. ఇదిగో మహిషాసురమర్దిని అమ్మవారు ఆ మహిషుడిని మర్దిస్తూ సంహరిస్తోంది అనమాట. ఇక్కడ దున్నపోతుంటుంది సింహం, అన్ని వాహనాలు ఆవిడవే కదా, అష్టభుజాలతో ఆవిడ కనిపిస్తున్నారు ఇక్కడ. మన ప్రదక్షిణ పూర్తయింది, అమ్మవారి దగ్గరికి వెళ్దాం. జగన్మాత మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి మహాజగన్మాత జయ దుర్గా జయ దుర్గా.
శివరూపిణి భవతారిణి మహాభయ వినాశిని.
ఎంత చక్కగా ఉందో ఆవిడ రూపం. నిజంగా అండి, ఒక్క మాటలో చెప్పాలంటే దూరం నుంచి చూసినప్పుడు వెంటనే గుర్తొచ్చింది విజయవాడ దుర్గమ్మ. ఆవిడే వచ్చి అలా కూర్చున్నారా ఆ దుర్గాదేవి అనే భావన కలిగింది. చుట్టూ కూడా మొత్తం ఇలా ఒక సింహాసనంలా ఉంది, ఒక బంగారు సింహాసనంలో ఆవిడ ఎలా కూర్చుని ఉంటుందో, ఇది నా ఇల్లు అన్నట్టుగా విశాలంగా ఉంది లోపల మందిరం, అక్కడ కూర్చుని ఉంది. ఒక పాజిటివ్ వైబ్ అయితే అందుతోంది ఇక్కడికి చూడగానే. భయం అనేది కాదు కానీ ఒక భక్తి భావం ఉప్పొంగుతోంది లోపలికి ఇక్కడ అడుగు పెట్టగానే. గర్భగుడి అంతరాలయం అంటే గర్భగుడి ప్రథమ మార్గం దగ్గర మనం ఉన్నాం. ఇంకా లోపలికి వెళ్తే అది ఇంకా లోపల అమ్మవారి స్థానమే అనమాట. ఇది జయదుర్గ పంచాయతన దేవాలయం అంటారు. హైదరాబాద్లో మనకి ఎక్కడా ఈ విధంగా కనిపించదండి. జయదుర్గ అమ్మవారి మధ్యలో ఉండగా మనకి మొత్తం నాలుగు వైపులా మహాగణపతి, సూర్య భగవానుడు, ఆ పరమశివుడు, విష్ణుమూర్తి, ఇలా నాలుగు వైపులా ఉండగా జయదుర్గ అమ్మవారు అలా ఆసీనులైనట్టుగా కనిపిస్తుంది. ఒక్కసారి అమ్మవారి రూపం గమనించండి. పాదాలు మెట్టెలు, ఆ పట్టీలు పెట్టుకొని, గజ్జలు పెట్టుకొని ఆమె పాదాలు ఎంత ముద్దుగా ఉన్నాయో. ఎర్రటి చీర కట్టారు అమ్మవారికి, అభయహస్తం ఇస్తున్నారు రెండు చేతులతోటి, చతుర్భుజాలతో అమ్మ ఉన్నారు అమ్మవారు, శంకు చక్రాలు పట్టుకున్నారు. అలాగే పైనంతా కూడా అమ్మవారి వివిధ అలంకారాలు ఇలా మనం అక్కడ చూడొచ్చండి. పంచలోహాలతో చేసినటువంటి ఆ తొడుగు ఏదైతే ఉందో దానిపైన ఒక సింహాసనం పైన ఆవిడ కూర్చున్నట్లుగా, రెండు వైపులా కింద మనకి మూర్తులు అంటే అభిషేకాలు పూజలు అవి జరుగుతాయి కదా, మనకి ఉత్సవ మూర్తులు రెండు వైపులా కనిపిస్తాయి. పరమేశ్వరుడు శివలింగం అక్కడ, ఆమె చెంత అయినా ఆయన చెంత ఆమె కదా ఎప్పుడు. ఆమె రూపం ఉంది, వివిధ ఆభరణాలు వేసుకుని, నిమ్మకాయల దండ వేశారు, మెళ్ళో మాల వేసుకుని చక్కగా అలంకరించుకుని పసుపు మోముతోటి చక్కగా ఎంత బొట్టు పెట్టుకుని కూర్చున్నారు ఆవిడ. ఇంక ఇలా మాట్లాడుతూ ఉంటాను నేనైతే, ఇంక అమ్మవారు కనపడ్డారంటే ఇలా ఉన్నారు ఇలా ఉన్నారు అని చెప్తే ఎంత సంతోషం అనిపిస్తుందో. చక్కగా దీపాల వెలుగులో ఆవిడ మోము దగదగా మెరిసిపోతుందండి. ఈ ఆలయం గురించి కూడా ఎంతో మంచి చరిత్ర ఉంది, ఎవరు నమ్మలేని ఒక నిజం అన్నమాట. ప్రత్యక్షంగా చూసేటువంటి భాగ్యం కూడా చాలా మందికి దక్కింది. దగ్గర దగ్గర ఇరవై నాలుగు సంవత్సరాలైంది ఈ ఆలయం నిర్మించి.
మహాలక్ష్మీ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మాధిపతిర్బ్రహ్మ సర్వవ్యాధి
చూసారుగా అన్ని విశేషాలే ఆలయానికి సంబంధించి. ఇక పక్కగానే చిన్న చిన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి, అవి కూడా దర్శించుకుందాం రండి. అమ్మవారి ఆలయంలోనే ప్రధానంగా మనకి జయదుర్గాదేవి అమ్మవారి కనిపిస్తే, ఒక పక్కగా మనకి సాయిబాబా గారు నూతనంగా ప్రతిష్ఠించినటువంటి సాయిబాబా వారి విగ్రహం.
శృంగవాసిని కదంబ విపినచారిణి తమోపహారలోచని భవార్తి శోకహారిణి.
సాయినాథ. ఇక ముందు జగ్గమ్మ అనే అమ్మవారు ఉండేవారు అనమాట. ముందు ఆవిడకే పూజ చేసేవాళ్ళు. ఇక్కడంతా కూడా పంట పొలాలే ఉండేవి. అక్కడ పండిన ప్రతి పంట, మొదటి పంటను తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించి వాళ్ళు ఒక పండగలాగా చేసుకునేవారు. ముందు సమర్పించేది ఈ అమ్మవారికి. ఈ అమ్మవారిని అలాగే గుళ్ళో పెట్టి పూజిస్తూ నూతనంగా జయదుర్గ అమ్మవారిని ప్రతిష్ఠించారనమాట. జగదంబ గౌరీ లక్ష్మీ దుర్గా సరస్వతి స్వామి శక్తిమాత. ఇక ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలు అర్చకుల మాటల్లో విందాం.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. మైలార్దేవపల్లి గ్రామంలో దుర్గానగర్ దేవాలయం. ఈ దుర్గానగర్ దేవాలయం విశిష్టత పూర్వకాలం యొక్క కథ ఏమిటంటే, ఇదంతా పంట పొలం. ఈ పంట పొలం ప్రాంతంలో ఇక్కడ ఎవరు ఏ కూరగాయలు వండి పండించినా, ఏ ధాన్యం పండించినా ఆ యొక్క ధాన్యం తీసుకొచ్చి ఇక్కడ పంట పొలాల వాళ్ళందరూ కూడా ఇక్కడ అమ్మవారికి సమర్పించేది.
ఇంతకుముందు జగ్గమ్మ జగ్గమ్మ అమ్మ అమ్మ
అయితే ఇక్కడ ముందు ఉండేది జగ్గమ్మ అనేటువంటి అమ్మవారు ఇక్కడ ఉండేది. ఆ అమ్మవారికి అందరు కూడా ఒక చిన్న దేవాలయము. ఆ దేవాలయంలో అందరు కూడా పూజ చేసుకొని నిత్యారాధన చేసుకొని దీపాక దీపారాధన చేసేవాళ్ళు. అయితే ఆ కాలంలో ప్రతి ఒక్కరు దర్శించుకునేవాళ్ళు. కొంతకాలానికి ఇక్కడ అంత ప్లాట్లు అయిన తర్వాత అందరు కలుసుకొని ఈ భూమి ఎవరైతే యజమానులు ఉన్నారో ప్రేమ్దాస్, ప్రకాష్ గౌడ్, దేవదాస్, ఈ ముగ్గురు అన్నదమ్ములు వీళ్ళంతా కలుసుకొని, బాలశెట్టి గౌడ్ వీళ్ళంతా కలుసుకొని ఒక దేవాలయం నిర్మాణం చేద్దామనేటువంటి సంకల్పం చేసుకున్నారు.
బాల్శెట్టి గౌడ్.
ఆ సంకల్పం చేసుకొని కొంతకాలానికి ఈ యొక్క దేవాలయ నిర్మాణం ప్రారంభం చేసినారు. ప్రారంభం చేసి అక్కడ నాగదేవత పుట్ట ఉంది. అక్కడ పూర్వకాలం నుంచి అక్కడే పుట్ట ఉంది. నాగదేవత పెద్ద సర్పం ఉండింది. అయితే ఆ యొక్క సర్పం ఇక్కడంతా తిరిగేదనమాట. ఎవరు కూడా దాన్ని హాని కలిగియలేదు, ఎవరిని ఏ హాని కలగనీయలేదా ఆ యొక్క నాగసర్పం. దేవతా స్వరూపం అది. అందరు పూజ చేసుకునే వాళ్ళు, పసుంక వేసేవాళ్ళు దాని మీద. మళ్ళీ సాయంకాలం వరకు ఎక్కడికో అంతర్థమే వెళ్ళిపోయేది. అటువంటిది వీళ్ళు ఇక్కడ దేవాలయ నిర్మాణం చేసిన తర్వాత ఒక విగ్రహ ప్రతిష్టాపన చేద్దామనేటువంటి సంకల్పం చేసుకొని అమ్మవారిని విగ్రహాన్ని తీసుకొచ్చినారు. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ జలాదివాసం, ధాన్యాదివాసం, ఫలాదివాసం, పుష్పాదివాసం అన్నీ చేసినారు. చేసిన తర్వాత ఆ యొక్క దేవాలయ ప్రతిష్ఠ చేద్దామనే ఉద్దేశంలా అనుకునేసరికి నాగసర్పం వచ్చి కూర్చుంది ఆ స్థలంలో. మూడు రోజులు ఆ యొక్క నాగసర్పం మనం ఏ ముహూర్తాన్ని అనుకున్నామో ఆ ముహూర్తాన ప్రతిష్టాపన కాలేదు. నాగసర్పం ఎంతవరకు ఉండిందో ఆ మూడు రోజులు, ఆ నాగసర్పం వెళ్ళిపోయిన తర్వాత నాలుగో రోజు మేము అనుకున్న ముహూర్తాన కాలేదు. ఆ సమయంలో నేను కూడా ఉన్నాను. ఆ ముహూర్త ప్రతిష్టాపన ఆ నాగసర్ప దర్శనం ఎప్పుడిచ్చిందో ఆ తర్వాతనే అక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఆలయ విశేషం చాలా గొప్పది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇక్కడ గ్రామంలో ఎక్కడ కూడా ఇంత పెద్ద దేవాలయం లేదు. మన పెద్దమ్మ దేవాలయంలో అమ్మవారు ఏ విధంగా అలంకరణ ఉందో అదే విధంగా ఈ అమ్మవారు కూడా అదే అలంకరంగా ఉంది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ జయదుర్గాదేవి పంచాయతన దేవస్థానము దుర్గానగర్లో వెలిసినటువంటి అమ్మవారు దుర్గాదేవి. ఈ అమ్మవారు కొంగు బంగారముగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎల్లవేళలా కూడా విశేషంగా కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఇచ్చేటటువంటి అమ్మవారు శ్రీ జయదుర్గాదేవి అమ్మవారు. ఈ అమ్మవారి దగ్గర చాలా విశేషం ఏమిటి అంటే, సంతానము లేనటువంటి వారికి సంతానము, అదే విధముగా వివాహము జరగనటువంటి వారికి వివాహము, అదే విధముగా వ్యాపారము అభివృద్ధి చెందుట కొరకు కూడా ఎంతోమంది వచ్చి ఈ జయదుర్గాదేవి అమ్మవారి దగ్గర దర్శించుకుంటూ వారి మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా అమ్మవారికి చెప్తున్న వెంటనే ఆ జయదుర్గాదేవి అమ్మవారు కొంగు బంగారమై వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఎంతో విశేషంగా నెరవేరుస్తూ ఉండేది. అదే విధముగా ప్రతి అమావాస్య, ప్రతి పౌర్ణమి నాడు, అదే విధముగా నవరాత్రోత్సవము, దేవి శరన్నవరాత్రోత్సవం సమయంలో ప్రతిరోజు కూడా ఈ దేవాలయ ప్రాంగణంలో అన్నదానము జరుగుతూ ఉంటుంది. అదేవిధముగా తోలుకట్టి వంశస్థులైనటువంటి వారి అందరి సహకారముతో ఇరవై మూడు సంవత్సరాల నుండి నేను ఇక్కడే ఈ దేవాలయ ప్రాంగణంలోనే అర్చకత్వం చేస్తూ ఉన్నాను.
మైలాదేవరపల్లి దుర్గానగర్లో ఉన్నటువంటి జయదుర్గా ఆలయం ఎంతో విశిష్టత, దైవాన్వితమైన శక్తివంతమైన ఆలయం అని చెప్పాను కదా. ఆలయంలో ఉండే ప్రత్యేకత మీరు అయ్యగారి మాటలో వినే ఉంటారు. మరొక్కసారి చెప్పాలనుకుంటున్నాను నేను. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఈ పుట్ట ఏమిటి ఆలయంలోనే ఉంది అని అనుకుంటున్నారా? ఇది నిర్మించినటువంటిది. కానీ ఈ పుట్టని ఇలా ఏర్పాటు చేయడానికి కారణం ఏంటో తెలుసా? స్వయంగా అమ్మవారు సర్పరూపంలో ఇక్కడ ప్రత్యక్షమయ్యారు. దానికి నిదర్శనంగా దానికి ఒక్కసారి అది నిజమా కాదా అనుకునే వాళ్ళకి ఇక్కడ ఫొటోస్ రూపంలో కూడా ఎగ్జిబిట్ చేస్తున్నారు. ఒక్కసారి ఇక్కడ చూడండి పైన.
సరిగ్గా ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించాలని భావించారు ఆలయ పెద్దలు. తర్వాత కొన్ని కార్యక్రమాలు ముందుగా ప్రతిష్ఠించే ముందు దైవశక్తిని అమ్మవారిలోకి తీసుకురావడానికి కొన్ని కార్యక్రమాలు చేస్తారు. ఆ క్రతువులన్నీ జరిగే ఒక రెండు రోజుల్లో మళ్ళీ ప్రతిష్టాపన ఉంది అనగా జరిగేటువంటి కార్యక్రమాల్లో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఒక పెద్ద సర్పం వచ్చింది ఆలయంలోకి. వీళ్ళు అనుకున్న ముహూర్తం ఒకటి, ఆ సమయమేమో మించిపోతోంది, సర్పం అక్కడి నుంచి వెళ్ళట్లేదు. అంటే అమ్మవారే ఆ ముహూర్తాన్ని ఆపిందని భావించారు. మూడు రోజుల పాటు అక్కడక్కడే ఆ లోపల ఇప్పుడు ఏదైతే గర్భగుడిలో మనం అమ్మవారిని చూస్తున్నామో అక్కడే తిరిగింది. అందరూ వచ్చారు, పసుపు కుంకుమలు వేసిన, ఎవరికి ఏ హాని చేయలేదు, కానీ దైవ సర్పంగా భావించారు. ఇక్కడెక్కడ రక్షణగా అలా ఉంది, ఈ ముహూర్తానికి ప్రతిష్ఠించొద్దు అని అమ్మవారి ఆజ్ఞగా భావించి మూడు రోజుల పాటు ప్రతిష్టాపన నిలిపివేశారు. ఆ తర్వాత మూడవ రోజున ఏం జరిగిందో తెలియదు, గర్భగుడిలోంచి అలా బయటికి వచ్చి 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 ఇక్కడ దాకా వచ్చిన దైవ సర్పం సడన్గా అంటే అకస్మాత్తుగా మాయమైపోయింది. ఎటు వెళ్ళిందో తెలియదు, ఎలా వెళ్ళిపోయిందో తెలియదు, ఎవరికీ కనిపించలేదు. ఇక ఒక్కటే భావించారు, ఇది అమ్మ ఆజ్ఞ, అమ్మవారి స్వరూపంగా భావించి ఎక్కడైతే ఆ సర్పం అంతర్ధానం అయిపోయిందో అక్కడ ఇలా పుట్టని ఏర్పాటు చేశారనమాట. ఇదిగో మనం చూస్తున్న పుట్ట ఇక్కడ. ఇక్కడ ఇప్పటికీ ఒక నమ్మకం ఏంటో తెలుసా అండి, ఎవరైనా పిల్లలు కలగని వాళ్ళు వచ్చి మాకు ఇలా సంతానం లేక బాధపడుతున్నాం అంటే పదకొండు రోజుల పాటు వీరికి ఇక్కడ పాలాభిషేకం చేయించి పుట్టలో పాలు పోయిస్తారు అయ్యగారు. అలా ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇప్పటికీ నమ్మకం. ఎంతో మంది అలా సంతానం కలిగి అమ్మవారి దగ్గర చూపించడానికి వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి కూడా వచ్చారట. ఆ తర్వాత ఎప్పుడైతే పుట్టబెట్టారో ఇక్కడ అమ్మవారిని ఇలాగా సర్పాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇలా ప్రతిసారి అంటే ప్రతిరోజు ప్రత్యేకించి మంగళవారం పూట అయితే పుట్టలో పాలు పోసేవాళ్ళు కావచ్చు, ఇక్కడ అభిషేకాలు కానీ ఇవన్నీ ప్రతినిత్యం జరుగుతూనే ఉంటాయి. దానికి నిజమా కాదని చాలా మంది అనుకుంటారు, కానీ అప్పటివి సరిగ్గా ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఉన్న ఫొటోస్ మీకు ఇక్కడ టెంపుల్లోనే చూడొచ్చు. మీకు విజువల్లో కూడా చూపిస్తాను చూడండి. దుర్గానగర్లోని జయదుర్గ అమ్మవారి ఆలయం ఎంతో విశేషవంతమైందండి. ప్రత్యేకించి ఇక్కడ బోనాలు కానీ దేవి నవరాత్రులు కానీ చాలా విశేషంగా జరుగుతాయి. ఇక శ్రావణ మాసంలో అయితే చెప్పక్కర్లేదు ఎంత చక్కగా పూజలు జరుగుతాయో. నవరాత్రుల్లో అయితే అమ్మవారు వచ్చి ఇక్కడ కూర్చుందా అన్నట్టుగా అంత ఘనంగా జరిపిస్తారనమాట పూజలన్నీ కూడా. ప్రత్యేకంగా చెప్పుకోవాలి, ఏదన్నా వచ్చి అమ్మా నాకు ఈ సమస్య ఉందని మొక్కుకుంటే వెంటనే ఆవిడ అభయం ఇస్తుంది, ఖచ్చితంగా ఆ కోరికను నెరవేరుస్తుంది అంటారు. అందులో భాగంగా రాజస్థాన్కి చెందిన ఒక భక్తుడు, అతనికి పదహారు సంవత్సరాల నుంచి సంతానం కలగలేదట. ఎంతో బాధపడుతూ బాధపడుతూ చివరికి అమ్మవారి దగ్గరకు వచ్చి వేడుకుంటే ఆవిడ ఆ భాగ్యాన్ని కలిగించింది. సంతానం కలిగిన తర్వాత మొక్కు చెల్లించుకోవడంలో భాగంగా రాజస్థాన్ నుంచి సాయిబాబా గారి విగ్రహం తీసుకొచ్చి అంటే అక్కడి నుంచి పంపించారు. ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. ఆలయంలోని అమ్మవారికి మనకి కుడివైపుగా మనం చూద్దాం, అంటే అమ్మవారికి ఎడం పక్కగా మనకు కనబడుతుంది సాయిబాబా విగ్రహం, బుజ్జి సాయిబాబా విగ్రహం చూడండి, సాయినాథ.
ఇదే ఆలయ ప్రాంగణంలో మనం బుజ్జి హనుమాన్ మందిరం కూడా చూడొచ్చండి. ఎంత ముద్దుగా ఉంటారో స్వామి. ఇలా పంచలోహాలతో ఇలా తొడుగు వేశారు. అంటే అలంకారాలు బట్టి అవి మారుస్తూ ఉంటారన్నమాట. ప్రత్యేకించి చెప్పుకోవాలి, రామనవమి చాలా ఘనంగా చేస్తారనమాట. కళ్యాణం జరిపించేటప్పుడు వేల మంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ఇక ప్రతి మంగళవారం శనివారం అయితే విశేషంగా హనుమంతుడికి పూజలు జరుగుతాయి కదా. చూడండి ఎంత బుజ్జిగా ఉన్నారు.
తమోపహారలోచని భవార్తి శోకహారిణి
ఇక ఇదే ఆలయంలో నవగ్రహాలను కూడా మనం చూడొచ్చండి. ఒకసారి ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుందాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ
శివాత్రిలోకపాలని భవ ప్రమోదకారిణి.
నవగ్రహాలకు దండం పెట్టుకుంటే మనకున్నటువంటి గ్రహ బాధలు కానీ ఏమైనా తొలగిపోతాయి. ప్రత్యేకించి శనిత్రయోదశి లాంటివి ఏమైనా ఉంటాయి కదా, అలాంటి తిథులు వచ్చినప్పుడు భక్తులు వచ్చి ఇక్కడ అభిషేకాలు అవి చేస్తారనమాట. అలా కూడా విశేషంగా ఎప్పుడు ఏదో ఒక నిత్యం ప్రతినిత్యం ఏదో ఒక పూజలు జరుగుతూనే ఉంటాయి ఆలయంలో. చూసారుగా అమ్మవారి ఆలయాన్ని. ఎవరైతే ఇప్పటి వరకు దర్శించుకోలేదో వారందరూ కూడా మైలార్ దేవరపల్లి దుర్గానగర్లో ఉన్నటువంటి జయదుర్గ ఆలయానికి రండి. అమ్మవారి రూపం ఎంతో చక్కగా ఉంటుందండి. ఇప్పుడు చూస్తుంది కేవలం ఒక రూపంలో మాత్రమే. వివిధ అలంకారాల్లో అమ్మవారు చాలా చక్కగా కనిపిస్తారు. ఎంత చక్కగా అలంకరిస్తారో ఆ ఫొటోస్ అన్ని కూడా నేను మీకు చూపిస్తాను. అమ్మ అనుగ్రహం ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే. మేము కనుక సమయం ఉంది, లేకపోతే మేము వెళ్ళాలనుకుంటున్నాము ఎక్కడికైనా ఆలయానికి, దుర్గాదేవి ఆలయానికి అనుకుంటే చక్కగా మీరు రావచ్చు. హైదరాబాద్ దగ్గరలోనే అడ్రస్ అయితే చెప్పాను కదా, రాజేంద్ర నగర్ వస్తుంది, మైలార్ దేవరపల్లి దుర్గానగర్. రోడ్ సైడే మనకు ఒక కమాన్ కనిపిస్తుంది. ఆ లోపలికి రాగానే అమ్మవారి ఆలయం చూడొచ్చు. అమ్మవారే స్వయంగా తన తనకు తాను సర్పరూపంలో కనిపించి భక్తులను అనుగ్రహించి ఇప్పటికీ ఏదో ఒక రూపంలో వాళ్ళకి కనపడుతూ వాళ్ళ కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా వెలసిల్లుతోంది ఈ జయదుర్గ అమ్మవారు. వారి అమ్మవారి దర్శనం భాగ్యం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది వాళ్ళ వీడియో. మరో దివ్య ఆలయ సందర్శనంతో మళ్ళీ మీ ముందుంటాను. నమస్కారం.